వీడియోలో పశువు రెండు వెనక కాళ్ళు మందగుదికి గురైతే దాని పరిస్థితి ఎలా ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఈ ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
ఈ వీడియోలో చూస్తున్న ఎద్దు తన యొక్క రెండు వెనక కాళ్ళు షట్టగాలు లేదా మందగుదికి గురవడం జరిగింది. అలా గురైనప్పుడు ఆ కాళ్ళ యొక్క కదలికలు కానీ మనం గమనించినట్లయితే ఆ రెండు వెనక కాళ్ళు పట్టేసినట్లు నడుస్తూ ఉండడం మనం ఈ వీడియోలో గమనించవచ్చు. పశువు యొక్క రెండు కాళ్ళకు మనము నించోబెట్టి సర్జరీ చేయడం జరుగుతుంది. అందుకుగాను తాళ్ళ సహాయంతో చెట్లు కట్టడం జరిగింది. అలాగే ఆ ఎద్దు యొక్క కాలు మనల్ని తన్నకుండగా మోకాలు దగ్గర ఉండే మీడియల్ లిగమెంటు మరియు మిడిల్ లిగమెంటు మధ్య ఉండే డిప్రెషన్లో లిగ్నోకైన్ టెన్ ఎంఎల్ ఇవ్వడం జరిగింది. ఈ లిగ్నోకైన్ ఇవ్వడం వల్ల ఆ పశువు మనల్ని తన్నే అవకాశం ఉండదు. ఆ ప్రాంతంలో దానికి మనం సర్జరీ చేసిన నొప్పి కూడా ఉండదు. మోకాలు దగ్గర సర్జరీ చేసే ప్లేస్లో కాటన్ తీసుకుని పౌడిన్ సహాయంతో ఆ ప్రాంతాన్ని పూర్తిగా క్లీన్ చేయాలి. తరువాత మోకాలు దగ్గర ఉండే మీడియల్ పటెల్లార్ లిగమెంటు మరియు మిడిల్ పటెల్లార్ లిగమెంటు మధ్య ఉండే డిప్రెషన్ను మనం కనుక్కొని తర్వాత మీడియల్ లిగమెంట్ను కట్ చేయాలి. మీడియల్ పటెల్లార్ లిగమెంట్ను కట్ చేసిన తర్వాత ఆ ప్రాంతంలో టెన్ ఎంఎల్ పౌడిన్ వేయాలి. మొదటి కాలుకు ఏ విధంగా అయితే మనము సర్జరీ చేసామో అలాగే రెండో కాలుకు కూడా సర్జరీ చేయడం జరిగింది. రెండు కాళ్ళకు మీడియల్ పటెల్లార్ డెస్మోటమీ చేశాక పశువు ఏ విధంగా పరిగెడుతుందో ఈ వీడియోలో మనం గమనించవచ్చు.